నా కుమార్తె తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి శ్రీ దుర్గా అపోలో హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వల్ల మరణించిన విషయం మీకందరూ తెలుసు. నేను మొదటి నుండి కూడా చెప్తున్నా, కేవలం అపోలో హాస్పిటల్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్లనే నా కుమార్తె చనిపోయింది. నేను అడ్మిట్ చేసిన రోజు నేను సిటీ స్కాన్ తీయమండి, అబ్జర్వేషన్లో పెట్టండి అని చెప్తే వాళ్ళు వద్దు, అన్నీ బాగున్నాయని, నో హెడ్ ఇంజురీ వాళ్ళు ఆ రోజు డిశ్చార్జ్ చేసేటప్పుడు నో హెడ్ ఇంజురీ అని రాసిచ్చారు. నేను బ్రతిమలాడా, అయ్యా మీరు ఒక్కసారి సిటీ స్కాన్ తీయండి, నైట్ అబ్జర్వేషన్లో పెట్టండి, ఒకసారి చూడండి, మేము రాతపూర్వకంగా రాయిస్తున్నాం సార్, హెడ్ ఇంజురీ లేదు సార్ అని డాక్టర్ సౌమ్య నాకు చెప్పితే నేను ఆమె మాట కూడా నమ్మకుండా ఆ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ నిర్వహి నిర్వహిస్తున్నటువంటి మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నరేష్ కుమార్ రెడ్డి గారు, మీ డాక్టర్ నేను చెప్పిన మాట వినడం లేదు, నా బిడ్డకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో, మీరు దయచేసి ఒక్కసారి సిటీ స్కాన్ తీయమని చెప్పండి, మీ దగ్గర ఉంది కదా, ఎంఆర్ఐ ఉంది కదా, సిటీ స్కాన్ ఉంది కదా, మా కోసమే కదా పెట్టింది, మీరు తీయండి అని చెప్తే, సార్ నాకు డాక్టర్లు రిపోర్ట్ వాట్సాప్ చేశారు, హెడ్ ఇంజరీ లేదు, నేను కూడా చెప్తున్నాను సార్, మీరు భయపడబాకండి సార్, నాకు మొత్తం వాట్సాప్ చేశారు సార్ అని అది చెప్పితే, ఏ మనిషి అయినా డాక్టర్ చెప్పిన మాటని వ్రాతపూర్వకంగా ఇచ్చిన మాటని నమ్ముతారు కాబట్టి నరేష్ కుమార్ మాట చెప్పి ఆ డాక్టర్ సౌమ్య అక్కడ ఉన్న బృందం మాట విని విధి లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో నా బిడ్డను డిశ్చార్జ్ చేసి వాళ్ళ మాటలు నమ్మి తీసుకొస్తే పద్దెనిమిది గంటలు ఆగక ముందే ఏ డాక్టర్ సౌమ్య అయితే నో హెడ్ ఇంజురీ రాసిందో అదే డాక్టర్ సౌమ్య మీ బిడ్డ చనిపోయింది, హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిందని బాడీని మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. ఇది న్యాయమా? ప్రజాస్వామ్యంలో ఇట్లా కూడా ఒక ప్రభుత్వ హాస్పిటల్, చరిత్ర కలిగిన చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో అపోలో యాజమాన్యానికి అప్పగిస్తే బిడ్డల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని నిన్నటి రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో నిన్న సాయంత్రం ఏడు గంటలకు నాకు పోస్ట్ మార్టం నివేదిక అందిన వెంటనే నిన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే డాక్టర్ నా కూతుర్ని వాళ్ళు చికిత్స చేశారో, ఏ డాక్టర్ సౌమ్య అయితే మీ పాపకి హెడ్ ఇంజరీ లేదైందో అదే డాక్టర్లు మీ బిడ్డ హెడ్ ఇంజరీ వాళ్ళు చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారో ఆ డాక్టర్ల పైన తక్షణం చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు కాదు, వెంటనే అరెస్టు చేయాలి. ఎందుకంటే నా బిడ్డని హత్య చేశారు. హత్య చేసింది డాక్టర్ సౌమ్య నరేష్ కుమార్ రెడ్డి బృందం. కాబట్టి అపోలో యాజమాన్యం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని నిన్న సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా చెబుతున్నారు, దయచేసి మానవతా దృక్పథంతో మీకు కూడా బిడ్డలు ఉంటారు. మీరు ఏదో ప్రలోభాలకు లొంగో ఇంకొక విధంగా పోయో మేము లీగల్ ఒపీనియన్ తీసుకోండి, మీరు లీగల్ ఒపీనియన్ తీసుకోండి, చట్టపరంగా మీరు చేయాల్సిన పని చేయండి. ఒకవేళ మీరు మీరు కూడా అపోలో హాస్పిటల్ వైద్యులు అపోలో హాస్పిటల్ యాజమాన్యం చేసినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తే నేను హైకోర్టును ఆశ్రయిస్తా, న్యాయపరంగా పోరాటం చేస్తా. చట్టపరంగా ఎవరైతే నా బిడ్డను హత్య చేశారో వాళ్ళ పై చర్యలు తీసుకునేంత వరకు కూడా నా పోరాటం ఆగదు, నా పోరాటం ఆగదని చెప్తున్నా. న్యాయ పోరాటానికి సిద్ధపడుతున్నాం. చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు కలెక్టర్ గారు కలుస్తున్నాం. ఎల్లుండి అన్ని రాజకీయ పార్టీలతో ప్రజా సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడే మన హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా నిన్న ఉదయం నుండి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నా దగ్గరికి వస్తే నా బిడ్డ చనిపోయిన దానికి మొట్టమొదటి సంతకం నేనే పెట్టాను. అపోలో వద్దు, ప్రభుత్వ హాస్పిటలే ముద్దు అనేటువంటి ఒక ఏకైక నిర్ణయంతో వాళ్ళు హ్యూమన్ రైట్స్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మొట్టమొదటి సంతకాన్ని నేనే చేశాను. సంతకాల సేకరణ కార్యక్రమాలు కూడా ఒక ప్రచార రథాన్ని తయారు చేస్తా, మైక్ సెట్ పెడతాం. ప్రతిరోజు ఉదయం ప్రతి వార్డులో కూడా ప్రజల చైతన్యవంతం చేసే దిశలో ప్రతి వార్డులో తిరుగుతా, ప్రతి ప్రజల్ని చైతన్యవంతం చేసి తట్టి లేపుతా. ఈ అపోలో హాస్పిటల్ చిత్తూరులో ఉండకూడదు, ప్రభుత్వ హాస్పిటలే ఉండాలి. నా బిడ్డకు జరిగినటువంటి అన్యాయం ఇంకొక విధంగా ఇంకొక తండ్రికి జరగకూడదు అనే ఏకైక నిర్ణయంతో ఒక ప్రజా యాత్రను కూడా చిత్తూరు టౌన్ లో స్టార్ట్ చేయబోతున్నాను. ప్రజలందరూ కూడా నాకు జరిగిన అన్యాయం మీ బిడ్డకు జరగకుండా, మీకు నాకు జరిగినటువంటి శోకం మీకు జరగకూడదని మీకందరికీ నేను ముక్కుల హస్తాలతో నమస్కరిస్తున్నా. ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం ఒక హాస్పిటల్ నడిపించేంత వరకు మీ బిడ్డలు కూడా మీ కుటుంబ సభ్యులు కూడా హాస్పిటల్ తీసుకెళ్ళొద్దండి. అక్కడ తీసుకెళ్తే నా బిడ్డను బట్టి గట్టే పడుతుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాం, ఏ సిద్ధాంతం అయితే, ఏ మంచి ఉద్దేశంతో అయితే మీరు హాస్పిటల్ పెట్టారో అది ఇక్కడ నీరు గారింది. అది వ్యాపార సంస్థగా ఆ విద్యార్థులకి ఎడ్యుకేషన్ కోసం మాత్రమే అక్కడ నడిపిస్తున్నారు తప్ప పేద వర్గాలకు, పేద ప్రజలకి వైద్యం అక్కడ అందడం లేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యమంత్రి గారు, మీకు చేతెత్తి నమస్కారం చేస్తున్నాం. వెంటనే ఏ యాజమాన్యం అయితే అపోలో యాజమాన్యానికి లీజును మీరు వెంటనే రద్దు చేసి అక్కడ ప్రభుత్వ డాక్టర్లు పెట్టి ఇంకా కూడా ఎక్విప్మెంట్స్ పెట్టి ప్రజలకు సేవలు అందించేటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టాలని ప్రజాప్రతినిధులకి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర వైద్య శాఖ మంత్రికి కూడా చెప్తున్నాం. అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ కూడా దీని రిపోర్ట్ పంపిస్తున్నాం, ఇదే విధంగా కంప్లైంట్ పంపిస్తున్నాం, హ్యూమన్ రైట్స్ పంపిస్తున్నాం. ఇదే సెంట్రల్ లో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి అందరికీ కూడా మా నివేదికను, మాకు మాకున్నటువంటి వాస్తవాలు మొత్తం కూడా, ఇంకా ఎంత మందికి అన్యాయం జరిగిందో కూడా చాలా రకంగా ఇప్పటికే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది కూడా వివరాలు సేకరించున్నారు. మొత్తం వివరాలు సేకరించి దీన్ని లీగల్ గా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా, ప్రజల పరంగా మేము పోరాటం చేస్తాం. ఒకటే ఒకటి చెప్తున్నా, ఈరోజు ఏదైతే నా బిడ్డకు అన్యాయం జరిగిందో ప్రమాణం చేసి చెప్తున్నా, అపోలో హాస్పిటల్ యాజమాన్యం రద్దు చేసేంత వరకు నేను పోరాటం ఆగదు. అవసరం అనుకుంటే ఆత్మాహుతి కూడా నేను పాల్పడతా. ఎందుకంటే ఇంతకన్నా అన్యాయం, ఇంతకన్నా నా బిడ్డను పోగొట్టు దుర్గతి ఒక బిడ్డకు తండ్రికి రాకూడదు. కాబట్టి నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ పోరాటం ఆపను, అందరినీ చైతన్యవంతులు చేస్తాను. అపోలో యాజమాన్యం చిత్తూరు నుండి తరిమి కొట్టేంత వరకు ఒక తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ కార్యక్రమాన్ని అందరి అందరి యొక్క మద్దతుతో, సహకారంతో ముందుకు తీసుకెళ్తానని కూడా పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.